హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు, ఎవరైతే మన ఛానల్ ని ముందుగా చూస్తుర్రో వాళ్ళైతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తది. అందరూ మొగుడుండంగా వేరే మగాడితో ఉంటే సిరీస్ బంద్ చేసిర్రా నర్సక్క అని చాలా క్వశ్చన్స్ వచ్చినాయి. బంద్ చేయలేదు దోస్తులు, కొంచెం మాకు వీలు కాలేదు కాబట్టి ఆ సిరీస్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి అవి అప్లోడ్ చేసినాం. అలాగే నిన్న నైట్ ఎందుకు అప్లోడ్ చేయలేదు, ఎందుకు అప్లోడ్ చేయలేదని చాలా మంది అడిగారు. ఇక మేము విలేజ్ నుండి వచ్చేసరికి ఇక ఇల్లంతా అంగడి అంగడి ఉంది దోస్తులు. ఇక మాల వేసుకున్నారు కాబట్టి అన్ని వేసి కడిగేసరికి చాలా నైట్ అయిపోయింది. ఇక ఊరు నుండి వచ్చేసరికి నీరసం అయిపోయినాం, అందుకే చేయలేదు. ఇక మాకు ఆ వాటర్కి ఈ వాటర్కి గొంతులు చేంజ్ అయినాయి, జలుబులు అయినాయి. మరి మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే మొగుడుండగా వేరే మగాడితో ఉంటే పార్ట్ టూ థర్టీ అన్నమాట. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఏమైందమ్మా, ఏం మాట్లాడాలంటున్నావు? చెప్తారా నానిగా, నువ్వైతే ఊసో. చెప్పమ్మా తొందర, నాకేదో టెన్షన్ అవుతుంది. ఆగాగు, తమ్ముణ్ణి పిలుద్దాం. అరే నానా ఉన్నావా?
ఆమా అత్తనా.
ఏందమ్మా వాణ్ణి పిలిచి ఏం మాట్లాడతావు? చెప్తా బిడ్డ. ఏంద్రా అమ్మ ఏం మాట్లాడాలంటాంది నాతోటి?
చెప్తామే అక్క, ఎందుకే అంత తొందరపడుతున్నావు?
ఎప్పుడైనా చెప్పుర్రా, జర టెన్షన్ పెట్టకుర్రి. ఏమైంది అసలు? ఏం లేదు, ఇక నువ్వు ఫోన్లో చెప్తే కోప్పడతావని ఇప్పుడు చెప్తున్నా బిడ్డ. చెప్పమ్మా, నేనెందుకు కోపం చేస్తా నిన్ను? అయితే తమ్ముడు ఒక సంబంధం చూసిండు బిడ్డ, వాళ్ళ దగ్గరనే ఉంటాడట, ఒక డ్యూటీ ఏసటైనా. ఆయనది కూడా సింగరేణి జాబ్ అట. అక్కలు చెల్లెళ్ళు ఎవ్వరు లేరట, ఒక అమ్మనే ఉందట, ఈయననే ఉంటాడట. మంచిగా ఆస్తుందట బిడ్డ, మళ్ళా మంచిగా జాబ్ చేస్తాడట. అయితే ఏందే?
ఏం లేదక్క, అయితే ఆయనకు కూడా పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. ఆయనది కూడా మనదే క్యాస్ట్. ఇక నాకెందుకో ఆయన మంచితనం చూసి నాకెందుకో మంచిగా అనిపించింది. అందుకే నువ్వు ఆయనకు చేసుకుంటే నువ్వు సుఖంగా ఉంటావు కదా అన్న ఆలోచన వచ్చింది. అందుకే అమ్మకు చెప్పిన నేను. అమ్మకు చెప్తే సరే తీ బిడ్డ, అక్కను అడుగుదామని అన్నది.
అవునా, నాకు నచ్చద్దా మరి? అదే బిడ్డ, నువ్వు ఒకవేళ ఓకే అని అంటే పిల్లగాన్ని రేపు మన ఇంటికి రమ్మంటాడట. ఫోన్లో చూసిన దానికంటే డైరెక్ట్ చూసింది బెటర్ కదా. నాకు ఒకవేళ ఆయన నచ్చకపోతే?
ఓ అక్క, నీకు ఖచ్చితంగా నచ్చుతాడే.
అంత గ్యారంటీగా చెప్తానవేంద్రా?
ఆయన మస్తు మంచోడే, ఆయన క్యారెక్టర్ మస్తు మంచిదే అక్క. నేను తినకుండా మంచిదే కానీ పది మంది తినాలి అని అంటాడు. శాలరీ కూడా మస్తు ఉంటుంది, ఎందుకంటే నాకంటే సీనియర్ కదా. ఇక జాబ్ అయితే పర్ఫెక్ట్.
అవునారా? అదే బిడ్డ, నువ్వు ఒకవేళ ఓకే చూద్దాం, మరి నచ్చితే చేసుకుంటానని అనుకుంటే ఆయనను పిలిపిద్దాం బిడ్డ రేపు. రేపు ఆదివారం కదా, ఇక సెలవే కదా. సరే అమ్మా, మీ ఇష్టమే నా ఇష్టం. ఇష్టాన్ని నేనెందుకు కాదంటమ్మా. నువ్వు చిన్నప్పటి నుండి తమ్ముని నన్ను కష్టపడి సాధినవు. తమ్మునికి ఏం తెలియదు డాడీ చదివి పోయినప్పుడు, కానీ నేను అన్నీ చూసినా. కష్టం నాకు తెలియదా అమ్మా?
నువ్వు మమ్మల్ని సాది పెంచి ఇంత స్టేజ్కి తెచ్చినావనంటే నీకు చాలా అంటే చాలా ప్రౌడ్ ఆఫ్ you అమ్మా, నిజంగా.
అవునమ్మా, అక్క నేను ఎప్పటికీ నీకు రుణపడే ఉంటాం.
నువ్వు అస్సలు బాధపడకమ్మా. ఎందుకు అనంటే తమ్ముడు కూడా చాలా అంటే చాలా బుద్ధిమంతుడు. అప్పుడు డాడీ ఎట్లున్నాడు అనంటే అంతకంటే ఎక్కువ బుద్ధిమంతుడు. వాడు మంచిగా చదువుకొని జాబ్ కొట్టిండు. ఇక చాలదా అమ్మా, నిన్ను రాని లెక్క చూసుకుంటాడు. నువ్వు అస్సలు బాధపడకు. అదే బిడ్డ, నేనేదో సాది పెంచినందుకు మీరు ఇట్లా ప్రయోజకులు కావాలనే కదా బిడ్డ నాకు పేరు తేవాలని. అదే మీరు ఈ రోజు నాకు ఈ పేరు తేవకపోతే నలుగురు నాలుగు పేర్నాలు పెట్టేటోళ్ళు, ఏ గిట్లనట గట్లనట అని. కానీ నా పేరు నిలబెట్టిర్రు, నా ప్రతిష్ట నిలబెట్టిర్రు మీరు.
అమ్మా నీకేమని చెప్పినా నేను, నువ్వు ఎప్పుడు నా ముంగట బాధపడద్దు, బాధపడితే మాత్రం నేను తట్టుకోలేనని చెప్పినా లేదా? ఇంకేందే, అక్క కూడా చూద్దామని అన్నది కదా, రేపైతే ఆయనను రమ్మందాం, ఒకవేళ నచ్చిండు అనుకో సంబంధం సెట్ చేద్దాం. సరేనా? నువ్వు అస్సలు బాధపడకమ్మా.
సరే నాని, నువ్వెరిగి నాకు బుద్ధి చెప్తున్నావు బంగారు కొండ. సరేతి మరి ఆయనకు ఫోన్ చేయోసారి.
చేస్తమ్మా. హలో, ఆ అనిల్ అన్న. నేనే. చెప్పు శ్రీకాంత్. అదే అనిల్ అన్న, రేపు రా మరి మా ఇంటికి. ఇప్పుడే అక్కతోటి మాట్లాడినాం, ఓకే చూద్దాం, చూస్తే ఒకవేళ నచ్చితే తర్వాత మాట్లాడదాం అన్నట్టు అన్నది అక్కయ్య. మరి రేపు ఖచ్చితంగా మా ఇంటికి రా.
ఆ ఓకే ఓకే వస్తా. మీ ఇంటి అడ్రస్ లొకేషన్ నాకు వాట్సాప్లో షేర్ చెయ్యి, తప్పకుండా వస్తా.
సరే అనిల్ అన్న, ఎక్కడున్నారు?
ఇప్పుడే ఇంటికి వెళ్తున్నా.
ఓకే అనిల్ అన్న, రేపు వస్తాడటమ్మా.
సరే సరే రాని, అయితే మటన్ తీసుకొచ్చినా ఇక వండుతా బిడ్డ, తిందురు.
సరే అమ్మా, మంచిగా అండు.
సరే
నువ్వు అట్లా బయటికి వెళ్ళొస్తా, నువ్వు వంట చెయ్యి.
సరే బిడ్డ. ఏయ్ ఒకసారి ఫోటో చూపించరా, ఎట్లుంటాడో చూస్తా.
ఆశదోష అప్పడం వాడా, ఫోటో యూంచుడు ఉండదు, డైరెక్ట్ నువ్వే చూద్దువు, తీయలేవు కాబోయే భావను.
నేను ఒప్పుకోవద్దారా, నాకు నచ్చద్దారా, ఆయనకు నేను నచ్చద్దారా, ఇప్పుడే ఫిక్స్ అయినవా కాబోయే బావా అని?
ఖచ్చితంగా నచ్చుతవే నువ్వు, మంచిగుంటాడైనే.
ఏమో మరి.
చూద్దులే రేపు, నేను మళ్ళత్తా బయటకి.
ఎటు పోతున్నావు నాయనా?
ఆ అమ్మమ్మ ఎట్లేదే అట్లా బయటికి వెళ్తున్నా, ఎవరన్నా కలుస్తారని.
ఏ సాయంత్రం అయింది కాదు బిడ్డ, చలి పెట్టి పాడైతుంది చలికాలం.
ఏం కాదే అమ్మమ్మ, తొందరనే అత్తా.
పో పో. అవ్వా ఏమన్నా తిన్నావు బిడ్డ వచ్చినాక? చాయ్ తాగిందే అమ్మమ్మ. అమ్మ మటన్ తీసుకొచ్చింది కదా, వండుతాంది, వండినాక తినుడే. పెళ్లి చేయాలి బిడ్డ, పెళ్ళిడికి వచ్చినావు, మేం బతుకున్నప్పుడు మా కళ్ళ ముంగట పెళ్లి చేసుకో, నీ పెళ్లి చూసి మేం చచ్చిపోతాం. ఓ అమ్మమ్మ గట్లంటున్నావేందే, నాకు పిల్లగాడో పిల్లను పుట్టేదాకా బతకవా అని అలా నెత్తుకోవా నువ్వు? ఏమో అవ్వా, నీ పెళ్ళయ్యే వరకు బతుకుతే చాలు. ఇక తాత తాతేనాయే, ఇక నాకే సాతనై పాడైతుంది. మీ అమ్మ పాపం అందరికీ వేసుకుంటా రాబట్టే, ఇటు ఏబట్టే పొలం పనులకు బట్టే అద్దే అనంటే ఈనది. ఏదో నా సాతనైన అందం అటో ఇంత ఇటు ఇంత పని చేస్తా గాని ఇక ఏం చేయాలి, పురాత సాతనైతే లేదు. నాకే సాతన కాదేమైనా పని చేస్తే ఇక నీకెట్లా సాతనైతుంది అమ్మమ్మ? ఆ
రే నమస్తే, ఎప్పుడు వచ్చినావురా? నేనారా అప్పుడే వచ్చినా. అంత బాగేనారా? అంత బాగేరా. నీ అవ్వ సింగరేణి జాబ్ కొడితీవి పో. అయ్యా మరి నువ్వు కూడా రాత్తివి కదరా, ఏమైంది? అందరికీ అదృష్టం ఉండాలే కదరా. మరి ఇప్పుడు ఏం చేస్తున్నావురా? ఏం లేదురా, ఇక బీటెక్ ఎత్తిని సాఫ్ట్వేర్ కంపెనీలకు ట్రై చేస్తున్నా. ఎల్లుండి ఇంటర్వ్యూ ఉంది. ఇక పోతే సక్సెస్ అయితే ఇక అలా జాయిన్ అయ్యి సాఫ్ట్వేర్గా చేసుడే. అది కూడా బెటరే కదరా, లక్షలల్లో ఉంటుంది శాలరీ. ఏ నెలకి యాభై వేలు వచ్చిన చాలరా ఇప్పటి మందం. అదే అదే అందరూ మంచిగా ఉన్నారా రా? అమ్మ నాన్న అక్క అందరు మంచిగానే ఉన్నారా. అక్క వచ్చిందా? వచ్చింది వచ్చింది. గదేరా, ఇక పెళ్ళి ఎప్పుడు ఎత్తున్నావు మరి అక్కకు? ఇంకేంది జాబ్ వచ్చింది కదా. చేసుడేరా, చూస్తున్నాం సంబంధాలు. మరి మీరు? మేము కూడా చూస్తున్నాం రా. చూడాలే, మనకు తగ్గట్టు దొరకాలి కదా. లచ్చలు లచ్చలు పోయాలంటే మనతోటి ఏమైతుంది? అదే అదేరా, నేను కూడా చూస్తాన్నా. ఎటు పోతున్నావురా? నేనారా ఒక చిన్న పనుంది, గల్లింటికి వెళ్తున్నా. సరే సరేరా, మరి నైటు మా ఇంటి సైడ్ రా, కలుద్దాం సరేనా? నువ్వెటు పోతున్నావు? నేను వట్టిగానే బయటకెళ్ళిండ్రా, ఇక వాళ్ళ కలుద్దామని. సరే సరేరా, నువ్వు ఇటు రాకిగా బాగా రోజులు అవుతుంది కదా, కలువు పో.
కొంచెం ఎక్కువ బువ్వ వండు అన్నా కదరా. నాకే కళ్ళు కనబడక నేను సావు చత్తన్నారా అంటే నీకు బువ్వ వండాలా? ఇప్పుడు మనకు పని ఎవడు పిలుస్తలేకపాయే, చేతుల పైసు ఉంటలేదు.
గిల్లు ఇట్లనే ఉన్నారు కదా. తిరుపతి మావా.
ఎవలు ఎవలుల్లా మీరు?
నేనే లత కొడుకును.
ఓహో, లత కొడుకువా? అబ్బో అబ్బో, బగ్గనే పెరిగినవు, పెద్దోనివైనవు కదా.
ఆ మంచిగున్నారానే? పానం మంచిగుంటాందా?
మా పారం పాడుగాను. ఇక ఇప్పుడు ముసలోళ్ళమైతివి, వానికి కళ్ళు కనబడతలేవు నాకు చక్కగా. సాతనైతలేదు, ఎవరు పనికి పిలుస్తలేరు, చేతిలో రూపాయి ఉంటలేదు.
అయ్యో అవునా? అయ్యో మరి ఎవరు వండుతుర్రే మీకు? ఎట్లా తింటుర్రు?
అది మేమే ఉడికించుకుంటాం, తింటాం. ఓ రోజు ఆడండుతాడు, ఓ రోజు నేను అనుకుంటా. అయ్యా ఏం పని చేస్తున్నావు?
నాకు బావి పని వచ్చింది కాదు.
ఏంది?
ఆ చదువుకున్న చదువులనే బావి పని వచ్చింది.
అబ్బా ఎంత మంచోనివయ్యా. డాడీ చచ్చిపోయినందుకు, అమ్మ నిన్ను సాధినందుకు అమ్మకు మంచి పేరు తెచ్చినవయ్యా నిజంగా.
గా మాట చాలదా? అందరు నోటెంబడ అదే మాట వత్తాంది. ఆ మాట చాలు మా అమ్మ గెలిచింది అని చూపియడానికి.
మంచిగా ఉండాలయ్యా. మీకు అక్కనో చెల్లెనో ఉండే కదా.
అక్క అక్క
ఆయన?
ఏడ పెళ్ళయింది, ఇక ఏసుడే సంబంధాలు చూత్తన్నాం.
అబ్బా మీ అక్క పెళ్ళి పెట్టుకుంటే మమ్మల్ని అయితే విలువయ్యా. వారం రోజులు ఆడనే ఉంటాం, తింటాం, పంటాం, ఇంతేదన్నా మాకు సాతనైంది పని చేస్తాం.
సరే సరే తిరుపతి మామ, మర్చిపోతారా మిమ్మల్ని పిలవకుండా? ఖచ్చితంగా పిలుస్తా. అయ్యో మామ.
ఇవి రెండు వేల రూపాయలు, షేర్ వెయ్యి రూపాయలు ఉంచుకోర్రి.
నీ కడుపు చల్లగుండా, ఎందుకయ్యా మాకు గన్ని పైసలు అద్దద్దు.
ఆ కాదు మామ, మిమ్మల్ని చూస్తా గోస అనిపిస్తుంది. ఇగో వెయ్యి రూపాయలు ఇత్తన్నా, ఐదు వందలు సామాన్ తెచ్చుకోర్రి, ఐదు వందలు చేతు ఖర్చుకు ఉంచుకోర్రి. ఇంకో చేరు వెయ్యి రూపాయలు తాగి ఓడ వేయకుర్రి, సరేనా?
అబ్బో, మీ అయ్యంత దయవంతుడో గుణవంతుడో అంతకంటే ఎక్కువ ఉన్నావు బిడ్డ, చల్లగా బతుకుర్రి బాంచను.
తాగి ఖర్చు పెట్టుకోకుర్రి, ఏమన్నా చికెనో మటనో తినుర్రి, సరేనా? ఇద్దరు ఒక కాడికి తెచ్చుకొని.
సరే అయ్యా సరే. ఎంత మంచి గుణంరా లత కొడుకుది. అవు అవు, పాపం వాళ్ళ తక్కను అప్పట్లో బగ్గ అన్నారు కానీ ఆమెకు దగ్గ పిల్లలు పుట్టిర్రు, మంచి పేరు తెత్తారు. ఇగో ఇచ్చిండు కదరా పైసలు, అర్ధ కిలో చికెన్ తెచ్చుకుందాం పా. పారా చికెన్ తెచ్చుకొని వండుకొని తిందాం, బగ్గ రోజులైతుంది మనం తినక. పాపా.
ఆ పిల్లగాని మూతంకరుందట్నయ్యా, బిడ్డ మెచ్చుతలేదు కదా.
అంతేనా, నచ్చలేదా బిడ్డ?
ఆయన మూతంకరుంది, ఆయన ఎట్లా పాడైండే అంటాంది.
అయ్యో రామా.
రాజంకుల్.
అగో నాని, ఎప్పుడు వచ్చినావు?
బాగేనా నాని?
అంత బాగే ఆంటీ, నేను అప్పుడు వచ్చిన.
అవునా బిడ్డ, ఆరోగ్యం మంచిగా ఉంటుందా? మంచిగా డ్యూటీకి పోతున్నావా?
పోతన్నా ఆంటీ, మీరు బాగున్నారా? మీ ఆరోగ్యం బాగుందా?
యా, బానే ఉంది నానా. కలిసిండా వీడు?
కలిసిండు కలిసిండు, ఇప్పుడే వాళ్ళ ఇంటికో వెళ్తుండట కదా, కలిసిండు. సరేరా నైట్ రారా మా ఇంటికి అని చెప్తే వస్తా అని అన్నాడు.
కానా నీ ఇంట్లో కోసం.
ఏ ఇప్పుడు అద్దా ఆంటీ, అట్టిగానే అట్లా బయటకు వెళ్ళినా, ఇక బగ్గ రోజులు అవుతుంది కదా అందరినీ కలవక కలుద్దామని బయటికి వెళ్ళినా.
అక్క వచ్చిందా నాని?
వచ్చింది అంకుల్.
అక్కకు సంబంధాలు చూస్తున్నారట కదా?
చూస్తున్నాం ఆంటీ, మా డ్యూటీ దగ్గర ఒక ఆయన ఉన్నాడు, మరి ఆయన నచ్చుతుందా మా అక్క ఏమవుతుందో రేపు రమ్మని చెప్పినాం. ఒకవేళ అక్కకైనా నచ్చితే ఆయనకు అక్క నచ్చితే ఇక సంబంధం ఫిక్స్ చేసుడే.
చెయ్యాలి చెయ్యాలే. ఆ డాడీ లేనందుకు నువ్వు ఆ తండ్రి లెక్క నిల్సోని అక్కకు పెళ్ళి చెయ్యాలే.
నీ పెళ్ళెప్పుడు నానా?
<laughs> నాకెందుకంటే ఇప్పుడు నేను ఇప్పుడు చేసుకోను, ఇంకా సంవత్సరం రెండు సంవత్సరాలు కావాలి మా అక్కకు పెళ్ళి అయినాక చూద్దాం. అక్క ఎక్కడుంది?
ఇన్నే ఉంది ఇన్నే ఉంది. ఏ సంబంధాలు చూసినా అక్క మెచ్చలేదు, మూతంకరు ఉందంటాంది, కాలంకరు ఉంటంటాంది. ఇక గామెతోటి అదే వచ్చింది కష్టం.
మంచోని చూడుర్రు అంకుల్, ఎవ్వలైనా సరే మంచిగుంటేనే కదా చూసి నచ్చేది.
చూస్తున్నాం చూస్తున్నాం బిడ్డ, కూసో.
చాయ్ పెట్టుకురాపోయేరామా?
అద్దద్దు.
సరే మీరు మాట్లాడుర్రి.
అమ్మను పొలం పనులు చెయ్యకు అని అంటే ఇంటలేదు అంకులు.
మీరన్నా పాలకు తీసుకొని చేత్త అయిపోవు కదా.
చేసుడు ఎంతసేపు నానా, మీ అమ్మమ్మకు పాలకిస్తే మేము చేయమా, మా పక్క పొంటేనాయే. కానీ ఇయ్యది ఆమె. నేను కూడా మొన్న అడుగుతా అంటాంది కదా, లేదు లేదు నాను ముసల్దాన్ని అయ్యేదాకా నా కొడుకు గురించి కష్టపడాలి, నా కొడుకు మీదనే మొత్తం భారం వేయద్దు, ఇద్దరం కలిసి చేసుకోవాలి, నా బిడ్డ నిలగొట్టాలని అంటాంది. ఇక సరే తీయని సపడేకున్నా.
సరే అంకుల్, అంత బాగేనా మరి?
అంత బాగే నానా. ఇక ఒక అక్కకు పెళ్లి చేయాలి, చేస్తే మా బరువు అనేది దిగిపోతుంది. ఇక వీడు అదే మన సాఫ్ట్వేర్లా చూసుకుంటున్నాడు.
సరే సరే అంకుల్.
ఏం కూర వండింది అమ్మ మరి?
ఇక మేము వచ్చినామని మటన్ తీసుకొచ్చింది, అండుతుంది ఇప్పుడే. అది అండేలోపు అక్కడికి ఇక్కడికి పోయత్తమ్మా అంటే సరే పో బిడ్డ అన్నది.
సరే తినానా, అటు వస్తలే నేను కాసేపు అయినాక.
ఆ, సరే అంకుల్, మరి వెళ్తా ఇక.
పో పో. పిల్లగాడు బుద్ధిమంతుడయ్యి అక్కకు పెళ్లి చేస్తా అని ఆలోచన మీద ఉన్నాడు.
అమ్మమ్మ అంత బాగేనా?
ఎవరు? నేను ఏర్పాటు చేస్తలేను.
నేనమ్మమ్మ లత కొడుకును మర్చిపోయినావా నన్ను?
ఓ నాయనా, నువ్వా నాయనా? ఓ బిడ్డో, ఏర్పడకుండానే అయినావు. ఎప్పుడో చూసిన నిన్ను. అబ్బో, ఎప్పుడు వచ్చినావు బిడ్డ?
నేనా అప్పుడు వచ్చిన. ఆరోగ్యం మంచిగా ఉందా అమ్మమ్మ?
ఏ ఆరోగ్యం బిడ్డ అయ్యా, నడుములు ఎత్తలేదు, ముసలోళ్ళమైతే సాతనైతే లేదు, ఏదో గిట్లా గెంటించుకుంటా అత్తను.
అవునా అమ్మమ్మ? అదే అదే అయితే ఇటు కలిసిపోదామని వచ్చిన. తాతటి వేండు?
తాతన బిడ్డ, అయ్యో పొలం కాడికి పోయి వచ్చిండు, బాగా చలి పెడతాందని నిండా కప్పుకొని పండుకున్నాడు. అక్క వచ్చిందా?
ఆ ఆ, వచ్చింది వచ్చింది. ఇద్దరమ్మ వచ్చినాం. బాగా రోజులైతుంది. అక్క కూడా అక్క వచ్చినప్పుడు నేను వచ్చులేదు, నేను వచ్చినప్పుడు అక్క వచ్చులేదు అని రమ్మని చెప్పిన, వచ్చింది అక్క కూడా.
ఈ అమ్మ పని అమ్మకే ఎప్పుడు చేనులకే పోతుంది, ఎక్కువ మాకు కూడా కలుపుతలేదయ్యా.
చేను పనికి పోకు అని అంటే అదేమో ఈనది.
అట్టి ఉంటే వస్తుందయ్యా. ఏదో మిమ్మల్ని పెద్ద చేసింది, కష్టపడి ఎన్నో మాటలు పడి అందరి నోట్లల్లా ఉండి ఇప్పుడైతే మిమ్మల్ని మంచోళ్ళని చేసింది. మంచిగా జాబ్ అయితే తెచ్చుకున్నావయ్యా. నౌకరి నౌకరి పోతున్నావా? మంచిగా ఉందా మరి? అలక ఉందా పని, లేకపోతే గట్టిగానే ఉందా?
ఇక ఉంటదమ్మా, బాయిలకు లోపలికి దిగుడే కదా, ఉంటది ఉంటది. ఇక గట్లనే పని ఒక్కొక్క రోజు ఉంటది, ఒక్కొక్క రోజు ఉంటది.
అయితే అయితే అయ్యా, అమ్మ పేరైతే నిలబెట్టినవు. అమ్మ మస్తు కష్టాలు ఎల్లదీసింది.
ఆ అమ్మమ్మ నాకు తెలియదా? నాకు ఊహ తెలిసినప్పటి నుండి అమ్మమ్మ కోసం ఎంత కష్టపడ్డదన్నది అన్నీ తెలుసు.
సరే అయ్యా, ఇంట్లో పోదాం, షాయి తాగి పోదు.
ఏ అద్దమ్మమ్మ, నేను ఛాయ్ తాగా, నీకే సాతనైతే లేదు, ఇంకా నాకు ఛాయ్ పెడతావా? నువ్వే రేపు రా అటు, ఛాయ్ తాగుదు మా ఇంటికాడ.
అత్తది.
సరే అమ్మమ్మ, పోతానా.
పో. పిల్లగాడు అయ్య కవ్వకు పేరు తెచ్చే.
ఏమయ్యా, నాకు ఒక్క ఆలోచన వచ్చింది.
ఏందే, ఏంటిది నీ ఆలోచన?
కాదయ్యా, తాత కొడుకు మన బుజ్జినిచ్చి ఎత్తే మంచిగా ఉంటది కదా.
ఓ రామా, నీకు తెలివి ఉండే మాట్లాడుతున్నావా అనే? ఆ ఆ పిల్లగాడు మన బిడ్డ కంటే చిన్న కదా.
అయితే ఏమైతుందయ్యా, బయట ఎందరు చేసుకుంటలేరు? ఇయ్యాల రేపు పిల్లలు దొరుకుతారా అని ఎట్లా చేసుకుంటారు? చేసుకుంటలేరా చిన్నైనా పెద్దయినా?
ఏ నీ అవ్వ, నువ్వు భలే మాట్లాడతావేమే, అద్దదు.
కాదయ్యా, పిల్లగానికి జాబ్ వచ్చే, మంచిగా బిల్డింగ్ ఉండే, ఇంత భూమి ఉండే, మన బిడ్డను ఇస్తే ఏమైతుంది? మన బిడ్డ ఏమన్నా చిన్న పోరు లెక్కనే ఉండే, ఆయన కంటే పెద్ద అయితే ఏమైతుంది? ఎన్ని పెళ్ళిళ్ళు అయితలేవు బయట, పెద్దగున్నోళ్ళని చేసుకుంటలేరా ఏంది?
చిన్న అయితే అడుగుదుం కావచ్చు కానీ పెద్ద కదనే. ఈ అవ్వ మీకన్నా ఉండాలి అడగటానికని అనుకుంటారు ఎవరైనా.
ఏమైంది డాడీ?
ఏం లేదురా, లత కొడుకు మన అక్కనిస్తే మంచిగా ఉంటుందా అని అంటున్నా డాడీ తోటి.
ఓ అమ్మ, నీకేమన్నా ఉన్నదా అనే? ఆయనే చిన్నోడే అక్క కంటే, నువ్వు భలే సెరి ఎత్తాను చూస్తున్నావు గాని నీ అవ్వ ఎవరన్నా చూసినా నవ్వుతారు.
అరే బయట అయితే చేసుకుంటలేరా బిడ్డ?
అది బయట అయితే చేసుకుంటారు. ఓ అవ్వ, తెలిసి తెలిసి ఒకటే ఊర్లుండి ఒక దగ్గరనే పెరిగి ఆ అక్క అక్క అని పిలుస్తాడు ఆయనే, నువ్వు భలే ఎత్తవేందే.
అమ్మ తలకాయ పనిచేస్తలేదు కొడుక, అందుకే గిట్లా మాట్లాడుతుంది.
సరే గాని గవన్ని పిసపిసేకు బయటనే చూద్దాం గాని అన్నమేద్దురా అమ్మ.
అయ్యో మీ అయ్య కొడుకులకి ఇద్దరికి నేను వెరైటీగా కనిపిస్తా గాని పా ఏత్తపా.
ఏడ పని లేదు మరి అమ్మకు అన్ని పిచ్చి ఆలోచనలు వస్తాయి. తెలివని కాడ అంటే అది వేరు కానీ తెలిసిన కాడ ఎవరు చేసుకుంటారు? అన్ని దీని పీసేశారు కానీ.
అబ్బా కారం పాడగాను, కారం పోతలేదు. ఓ పోసి ఇగ రాయే ఇగ రాయే ఉన్నావే. అబ్బా అబ్బా ఏం పుట్టింది గీడ కూసోని ఏడ్తానవు? ఏ నిన్ను కుక్కలకి ఇగ రాయే, నిన్ను గాడిదలకి ఇస్తారే ఏంది? ఏ కూరల కారం పాడగాను, నాకేమో కళ్ళు కనిపిత్తలేవాయే చక్కగా. అవ్వా నేను ఎకతకేసి పాడైనా బుక్క పెట్టుడుతోటి కారం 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 అవుతుంది. ఎన్ని నీళ్లు తాగినా కూడా కారం చల్లారతలేదే. పోసి గింతంత చక్కెరన్నదే పోయే ఇంట్లో పాడైంది. ఈ గుడ్డి మోకాళ్ళ సేపు నీకు కారం ఎంత ఎత్తున్నావు అనేది తెలుస్తలేదా? కాయంత దగ్గరుండి కళ్ళు కనబడతలేదా? అబ్బో నువ్వు భలే ఆడదానున్నావు. ఓ నీ సపరిచుడు పాడుగాను. అబ్బా మండుతాందే, నోరంతా మండుతాందే, ఏరిగితే ముడ్డంతా మండుతుంది. ఇక గంతేసుకుంటారా? తేపోయే చచ్చేటట్టున్ననే పోసి గింత చక్కెర తేపోయే. నీ ఏం చేయాలి నేను? దీనికన్నా నువ్వు అండ తెమ్మంట ముచ్చట పెడతాందబ్బా.
నోరు పట్టు నోరు. పొయ్యే ఓ బద్మాషాడదానా పొయ్యి. అవ్వా. అబ్బా గుడ్డుదానా గాయంత కనబడలేదా అని నీకు? వేసేటప్పుడు చెంచల ముట్టి చూడవా? ఆ? ఓ నీ బద్దలమన్ను, గింతంత కూరేసి ఏ పోసి నా కళ్ళు కనబడతలేవంటే అరిగిపోయినట్టే ఏ పడుతుంది. ఆ? అబ్బా ఈ కారం పాడుగాను, నాకే కాళ్ళు చేతులు ఎత్తలేవు దేవుడా. ఎవరన్నా అండెత్తే మంచిగుండని నేను చూస్తాన్నా. ఓ నీకా అప్పుడు సర్తానమే ఉన్నది, ఇప్పుడు సర్తానమే ఉన్నది. ఓ సోకులకేమన్నా తక్కువ ఉన్నా అదే బొడి. ఓ గుడిదానా, నీ అవ్వ నీకు వచ్చి ఇప్పుడు చక్కెర పోసున్నా తప్పైంది. ఓ నువ్వు కాక పోసినావు, నువ్వు కాకపోతే ఇంకెవరన్నా పోయపోదురా. అబ్బా బౌరూపుల్దానా, రమ్మంటివి అత్తిని, అచ్చినాక చక్కెర అంటివి, పోత్తిని, పోసినాక ఇక చూడు దీని బౌరూపుల మాటలు. ఇక పోతానా పండు, ఇక వాడు ఓ నీ ఊరుకులాట పాడగాని ఇక రాయే. ఈ తోట ఎవడో రాలే గుడిదానా, నన్ను ఏపించుకుంటావు మళ్ళా నన్ను ఎగురుతాంతావు. ఆయే ఓ బొడ్డి, అంత గుడిదానా బొడ్డి అంటే దీని బౌరూపుల మాటలు కాదు ఇది, బౌరూపులాడిది.
తానం చేస్తే కాదయ్యా, నీళ్ళు మసిలి మసిలి పోతాన్నాయాడా. ఆ పిట్ట మధ్యాహ్నం అయితాంది, ఇంకా తానం చేయకపోతివి.
చలి పెడతాందే ముసల్దానా, ఆ తానం చేసి ఎడన పోయేది ఉన్నావే.
ఎవలకు లేని సరి నీకే చొత్తాందా?
సొత్తాందే, మరి ఏం చేయాలి చెప్పు నీ అవ్వ.
ఏమైంది మల్లక్క?
ఏందే?
కాదు ఏందో మళ్ళీ బాపునేమో అంటున్నావు.
అగో తానం చేయమని అంటే ఎండలా కూసున్నాడు. ఇక ఏం చేయాలే నేను? నీళ్ళేమో మసిలి మసిలి పోతాన్నాయి. ముసలోడు సచ్చే ముందు నన్ను గోస ఉచ్చుకొని అరి గోస ఉచ్చుకుంటాడు. ఆ మరి ముందు నన్నే చంపేటట్టున్నాడు.
ఓ మలే బాబు, తానం చేస్తే ఏమవునే? ఆ పన్నెండు అవుతాంది, ఇంకా చలి పెడుతుందా నీకు?
బనీ వేసుకో కూసున్నాడు చూడు, అందం చూడు, ఆ కథ చూడు.
ఆ బట్టలు వేసుకొని రోజోజా తిప్పుతేనేమో ఎవడు విండాలి ఇవన్నీ తిడతాను. ఇక బని వేసుకొని నెక్కరేసుకొని కూర్చున్నా కూడా మళ్ళా గట్లనే అనబడుతుంది. ఇక పొద్దునోటి రాత్రో తాగు బట్టరు పిండుదువు.
నాకు వచ్చింది గాసారం అని నేను విండుతా, ఎవరి దాళ్ళు విండుకోవాలి.
తిన్నారు లయ్యల గీడ కూసున్నారు. ఏం చేయమంటావు? ఇప్పుడే వచ్చినా పోసక్క, తిన్నావా? ఆ తిండి పాడుగాను.
ఏమైందే?
ఏం చేయాలి? తిన్నా లింగి పాడుగాను. ఆ గుడ్డి దానికట కళ్ళు కనబడక కూరల కారం ఎక్క తక్కేసుకున్నదట. ఓ కారం అయితందే పోసి పోసి అని నన్ను పిలుచుడు ఇంటెనక కూసోని, నేను పోయి చక్కెర వేసినాక బౌరూపులాడిది నన్నే తిట్టుడు. చూసినావా? అవసరానికి దాన్ని అవసరానికి మంచిగా పిలిచింది, అవసరం అయిపోయినాక నన్నే తిడుతాంది బొడ్డి.
దాని అవసరానికి పని వద్ద ఎక్కించుకుంటది.
ఈ అంకర్ నడుముది నా గురించే చెప్తాందా? ఇక గుడిదానివే ఉన్నావు, ఇక నువ్వే అందాల అప్సరసవని నీ గురించి చెప్తా. నాకేం తీటా అని చెప్తానే గుడిదానా. ఏమో ఏడి పోతా ఆడికే నా ఏం పడదలగా పడతావు? ఆ నీ కన్ను మండ, నిన్నెత్తుకపోను. నేనేమంటాననే, మళ్ళీ కుట్లది కాదు ఇది. జరుగు అటు ఈడ కూసుంటా. ఆ ముడ్డు పక్కలే ముడ్డు పోపల్లా గడేడు పోయి కూసోపో. ఐలపురం జోడి మీ ఇద్దరిది. అప్పటితుంది ఇప్పటికి ఇద్దరు గమ్మతున్నారు మీ జోడి. ఆ దీని జోడి పాడగాను వయసు మీద ఆగిందా ఏ నర్సి ఇది? ఆ శంబర్ నుంచుకొని ఎన్ని ఎన్ని కథలు పడ్డది పాయింట్ అంగిలు వేసుకుంటా. బో నువ్వు ఉంచుకోలేదా అనే లవిడి? ఆ నువ్వు ఉంచుకుంటే అదే అన్ని అని నువ్వు ఉంచుకొని నన్ను అద్దు అని నన్ను దూరం చేయలేదానికి వాళ్ళ మీసాలో నుంచుకుంటే నాకు ఎరకలేదా అనే? నీ కన్ను వండ తి, నీ నోట్ల అంత పెండగాని అడు జరుగు. అన్ని అందరికి ఎరికే గాని ఊరంతా దీన్ని ఎట్లదంతే మంచిగుంటది నర్సి, నాకు అర్థమైతలేదు.
పాపం బగ్గ కళ్ళు కనబడకుండా అయినాయి.
ఏ ఊకో, ఓ మల్లయ్య ఊకో, దానికి కళ్ళు కనబడందే నీ ఇంటి దాకా వచ్చిందా? అన్ని డ్రామాలు ఎత్తది, దానికి అన్ని కనబడతాయి. ఆ మందికి కూడా ఏం కనబడతలేదు అంటది. ఓరండా, నాకు కళ్ళు కనబడితే డాక్టర్కి అద్దాలు ఎందుకు ఇత్తడే నీ? అలాగు పోసక్క కూసోని, ఈడ కూసో. ఓ లింగక్క ఇట్రా, ఈడ కూసుందురా. ఏడక అద్దుంది కూసుంటా, కన్ను మండతలేవా? ఇప్పుడు నేను గద్ద మీద కూసుంటే నన్ను లేపాలే, ఇది కూసోవాలి, దీని ప్లానింగ్ అట్లా. ఏ లేవరా, అదే ఇంత సాతనైన దానివి కింద మోపితే ఏంది ముడ్డి? ఆ గద్దల మీదనే మోపల్లా? ఎందుకు వచ్చిందో ఇది ఇప్పుడు? నేనత్తే నీకేం నొత్తాందే? అన్ని నొత్తాన్నాయి నాకు.
ఏ ఆగుర్రి, మీ లొల్లిచ్చకపోనే లొల్లి పెట్టుకుంటారు ఊకే.
ఏమైంది నానా, టిఫిన్ చేయవా? ఏం ఆలోచిస్తున్నావు?
ఏం లేదమ్మా, ఇప్పుడు ఆ అనిలు వస్తానన్నాడు కదా, అక్కకు నచ్చాలే, అక్క ఒప్పుకోవాలని దేవునికి మొక్కుతానా.
ఎందుకు నానా అంతగానో అదైతున్నావు? అక్కకు నచ్చితే చేసుకుంటది కదా.
అదే నచ్చాలని దేవునికి మొక్కుతానమ్మా. మంచోడే అమ్మా, నేను గత కొన్ని నెలల నుండి చూస్తాను కాబట్టి నాకు తెలుస్తాంది. ఆయన చేసుకుంటే అక్క మంచిగా బతుకుతుంది.
ఆ బంగారు తండ్రి, ఎంత మంచి ఆలోచన ఉన్నది. సరే తీ బిడ్డ, ఆయన అయితే రాని, ఆయన వచ్చినాక అక్కకు నచ్చుతాడా నచ్చడా అనేది చూద్దాం.
నచ్చాలనే అనుకుంటున్నమ్మా. నువ్వు కూడా దేవునికి మొక్కు, డాడీకి మొక్కు.
గదే గదే డాడీ మీ నుండి చూస్తాడు, అక్క మనసులో వచ్చి అక్కకు ఈ సంబంధం నచ్చేటట్టు చేస్తాడు డాడీ అని.
గదే అమ్మా, బయట ఇప్పుడు ప్రపంచంలో అందరూ వేరే వేరే రకంగా ఉన్నారు. ఇప్పుడు ఈయనను చూసినాం కాబట్టి, ఈయన క్యారెక్టర్ మనకు తెలుసు కాబట్టి చేసుకుంటే మంచిగా బతుకుతుందని నాకు అనిపిస్తుంది గట్లా. మళ్ళీ ఈ అక్క నచ్చకపోయింది అనుకో, బయట ఏమనుకో చూసి ఏమనుకో ఇస్తే వాడేసి ఉంటాడో, వాడక్కలు ఎట్లా చూసుకుంటాడో.
బంగారు తండ్రి, నువ్వు అలా ఏం టెన్షన్ పడకు, నడువు. గీ టైం అవుతుంది, నేను టిఫిన్ అప్పుడు చేసిన, తినే టైం అవుతుంది, ఇంకా నువ్వు టిఫిన్ చేయకపోతివి టెన్షన్ తోటి. నడు నడు తినుపో.
సరే అమ్మా, నేను తింటా.
ఏ టైంకి వస్తా అన్నాడు?
ఇంకో గంటలా ఇక్కడ ఉంటాడు.
సరే సరే పో.
అక్కేం చేస్తాందే?
అక్క టీవీ రూమ్లా ఉన్నది తాత దగ్గర, మరి టీవీ చూస్తాందో ఫోన్ ఒత్తుతాందో.
సరే సరే, నేను టిఫిన్ చేస్తావు.
నా కొడుకు ఎంత మంచిగా ఆలోచిస్తాడు, ఆడ ఆలోచించినంత ఆలోచన నాకు కూడా అత్తలేకపాయే. మన కడుపులో పుట్టి మనకు బుద్ధి ఎప్పుడు మనకు ఆలోచన చెప్పునంటే గివ్వే కావచ్చు. బంగారు కొండ, ఇంట్లోకి పోదాం.
ఏం చేస్తారు లత, తిన్నరా?
ఆ రాజు, ఇక పిల్లలు వచ్చిరని టిఫిన్ చేసిన, ఇడ్లీ చేసిన, ఇక అవే తిన్నాం.
అవునా, నిన్న వచ్చి కలిసిండు మీ కొడుకు.
గదే గదే అందరినీ కలిసి వచ్చిండట కదా, చెప్పిండు అమ్మ అటువేనా ఇటువేనా అని చెప్పిండు. మరి అందరినీ కలవాలి బిడ్డ అని నేను చెప్పిన, ఇంకా మల్లక్కని ఇట్లా కలవలేదట. గాని
సరే సరే లత.
ఎటు పోతున్నావు? ఓ గంట అయినాక ఇంటికి రాలేవు?
ఎందుకు?
ఏ గదే నీకు మొన్న చెప్పలేదా గిట్లా నానిగాడు ఏసే డ్యూటీ కాడ ఎవరో ఉన్నారట పిల్లగాడు, ఆ పిల్లగాడిని రమ్మంటే ఎల్లా అని. ఇయ్యల్లా ఆ పిల్లగాడు ఇంకో గంట వరకు అత్తడట. మరి బిడ్డకు నచ్చితే ఇక సంబంధం ఓకే చేసుడే.
ఓహో అవునా, అందుకే ఇద్దరు వచ్చిర్రా పిల్లలు.
అదే గదే రమ్మని చెప్పిన నా బిడ్డను.
అవునా లత, సరే తీ, మరి అబ్బాయి ఎట్లుంటాడో మెచ్చుతుంది అంటావా?
ఏమో మరి ఆ దేవుందయ్యా మెచ్చాలని నేను అనుకుంటానా. నా కొడుకైతే మస్తు రంది పడతాడు తెలుసా రాజు.
ఎందుకు?
అమ్మా నేను చూసిన ఈయనను, ఈయన గుణం తెలుసు నాకు, ఈయన మస్తు మంచోడు అక్క, ఈయనను పెళ్లి చేసుకుంటే అంతకంటే అదృష్టం మనం ఉండమే, అక్క మంచిగా బతుకుతదే అమ్మా అని మస్తు బాధపడుతుండు కొడుకు. ఒక తండ్రి కంటే ఎక్కువ ఆలోచిస్తాడు అక్క గురించి.
అయితవైతే లత, గట్లనే ఆలోచించుతాండు అనంటే నీ కొడుకు మస్తు బుద్ధిమంతుడు. నా కొడుకు కూడా గదే మాట, అక్కను మంచి ఉన్నోళ్ళకి ఇయ్యాలి, అక్క మనకు ఎదురు చూడొద్దని గదే మాట్లాడుతుర్రు. ఇక వాళ్ళ రాతలు ఎట్లున్నాయో మనం చేసే కాడికి మనం చేస్తాం కానీ వాళ్ళ రాతలు ఎట్లుంటే అట్లయితది.
గదే గదే రాజు, అయితే ఆయన వచ్చినాక ఒకవేళ బిడ్డకు నచ్చితే, ఆయనకు మన బిడ్డ నచ్చితే నేను ఫోన్ చేస్తా ఒక ముచ్చట, అట్లా వచ్చిపో. ఇక మాకెవరున్నారు?
ఏ అత్త గాని ఆ పొయ్యత్త, బండేసుకొని పోతున్నా గాని నువ్వు ఫోన్ చేయి, ఒకవేళ వచ్చేది ఉంటే అత్త, సరేనా?
లంకాడికి పోతున్నావా? సరే పో.
అవ్వలాలా, అక్కలాలా, చెల్లెలాలా, తమ్ముళ్ళారా, అన్నల్లారా, చూసిర్రా మన వీడియో? మన వీడియో ఎట్లా అనిపించింది మీకు? మరి తర్వాతటి పాటలో పెళ్లి కొడుకు ఎవరు? ఆ పిల్లగానికి పిల్ల నచ్చుతుందా? లత బిడ్డకు పెళ్లి ఖాయం అవుతుందా? మరి ఏమైతుంది, ఏం కథ అనేది అయితే నెక్స్ట్ పార్ట్లో వస్తుంది. ఇక మీరు మరి లైకులు కొడతలేరు. మీరు లైకులు కొట్టకపోతే మాకు మంచిగా అనిపించక ఎపిసోడ్స్ లేట్ చేస్తున్నాం. జరా లైకులు కొట్టురు దోస్తులు. కనీసం రెండు వేల ఐదు వందల లైకులు అన్న రావాలి కదా. మీరు లైక్ కొడితేనే కదా మన వీడియోస్ ముందు పోయి మీలాంటోళ్ళు మస్తు మంది చూస్తారు. ఇక మన వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్లు పెట్టుర్రి.
ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. ఉంటాం దోస్తులు, బాయ్ బాయ్. ఇక రేపు కోడలు కడుపుతో ఉంటే అత్తకు వచ్చిన గోస సిరీస్ వస్తుంది, బాధపడకుర్రి. ఈ ఎపిసోడ్ పెట్టక మూడు నాలుగు రోజులు అవుతుందని పెడతాను. ఆ బాయ్ బాయ్.